నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ సబ్ డివిజన్ లో ప్రైవేట్ కాలేజీలో బీటెక్ 4వ సంవత్సరం చదువుతున్న దళిత విద్యార్థి జేమ్స్ పై జరిగిన దాడి కేసు విచారణ చేపట్టేందుకు డీఎస్పీ ప్రసాద్ నెల్లూరుకు వచ్చి బాధితుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ తిరుపతి జిల్లా చంద్రగిరి సబ్ డివిజన్ పరిధిలో ఒక కిడ్నాప్ దాడి కేసు నమోదయ్యింది. ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ 4వ సంవత్సరం చదువుతున్న జేమ్స్ అనే షెడ్యూల్ కులాలకు చెందిన విద్యార్థిపై అదే కాలేజీలో ఇంజనీరింగ్ 2వ సంవత్సరం చదువుతున్న కొందరు విద్యార్థులు కిడ్నాప్ చేసి దాడి చేశారు అనే ఫిర్యాదుపై విచారణ చేపట్టాం. అదే కాలేజీకి చెందిన కొందరు విద్యార్థులకి జేమ్స్ మధ్య గొడవల కారణంగా కొట్టడం జరిగిందని ప్రాథమిక తెలిసిందే. ఇక నిందితులపై ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేశాం. నిందితులను త్వరలో అరెస్ట్ చేస్తాం. ఈ ఘటనలో ఎటువంటి రాజకీయ జోక్యం లేదు. పూర్తి విచారణ చేపట్టి నిందితులందరిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్నారు.
షెడ్యూల్ కుల వ్యక్తులపై జరిగిన దాడిగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు విక్టిమ్ ఎవరైతే ఉన్నారో జేమ్స్ ఇక్కడ షైన్ హాస్పిటల్లో, నెల్లూరులో షైన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న కారణంగా దర్యాప్తు నిమిత్తం వచ్చి అతను విచారించి వెళ్ళడం జరుగుతుంది.
ఆపమను ప్రదీప్. ప్రదీప్.
ఈ కేసులో దాడికి పాల్పడిన ముద్దాయిల్ని త్వరలో అరెస్ట్ చేస్తారు.
ఎంతమంది దాడికి పాల్పడారని
అంటే ఎఫ్ఐఆర్ ప్రకారం మనకి 7 మంది పేర్లు వచ్చినాయి, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉంటారని చెప్పాను.
ఏ ప్రాంతానికి సంబంధించిన
అంటే అక్కడ వాళ్ళు తిరుపతి చుట్టుపక్కల వాళ్ళు,
ముఖ్యంగా ఏ ఉద్దేశంతో కిడ్నాప్ చేసి దాడి చేశారనేది ప్రాథమిక అంచనా ప్రకారం.
వాళ్ళ మధ్య ఉన్న తగాదాలు, ఇంకా ఉద్దేశాలు ఏమి అదే వాళ్ళ మధ్య ఉన్న విభేదాల కారణంగానే స్టూడెంట్స్ గ్రూప్స్ గొడవలు,
దేని మీద రాజకీయంగా.
ఏ కోణంలోనూ రాజకీయం.